శక్తి వారందరూ కూడా తెలుసుకొని వారు కూడా మన ప్రకారం ప్రవర్తించడా నడవడానికి ప్రవర్ ప్రవ- మనలాగా అను అనుకరించడానికి నా ప్రయత్నం చేస్తారట. కాబట్టి ఈ శ్లోకాన్ని మననం చేసుకుంటే వీలైనన్ని సార్లు మనమందరము కూడా ఆదిశక్తి స్వరూపాలమై మనల్ని మనల్ని రక్షించుకుంటూ మనల్ని కాపాడుకోగలము. అర్థమైందిగా అమ్మా? తర్వాత శ్లోకం ఎవరు పలుకుతారు? ఆరో శ్లోకానికి వచ్చాం.
ఆంటీ భారతి ఆంటీ, సావిత్రి ఆంటీ ఉన్నారా ఆంటీ?
ఆ సావిత్రి ఆంటీ, భారతి ఆంటీ చెప్పమ్మా. ఆరో శ్లోకం అమ్మా.
Aunty rejoin aunty.
అయ్-
అమ్మో అయిపోయిందా?
అందుకే ఒకసారి ఆ మీ అందరికి గూగుల్ మీట్ తెలిస్తే గూగుల్ మీట్ లో జాయిన్ అవుదామా రేపటి నుంచి? ఐడియా ఉందా ఎవరికన్నా ఒక్కళ్ళకన్నా?
ధను పౌష్పం పౌష్పం ధను పౌష్పం మౌర్వి.
ధనుః పుష్పం మౌరి.
పుష్పం కాదమ్మా, పౌష్పం. పౌ ఉమ్.
పౌష్పం. ధన ధన పుష్ పౌష్పం మౌర్యం మౌర్వి.
ధను పౌష్పం మౌర్వి.
ధన పౌష్ పుష్పం మౌర్వి.
ధను పౌష్పం మౌర్వి.
ధన పౌష్ పుష్ పు- పౌష్పం
పౌష్పం పౌ
పౌష్పం పౌష్పం.
పౌ వస్తే పౌష్పం. ధను పౌష్పం
ధన పుష్పం మౌర్వీం.
మధుకరమయీ.
మధుకరమయీ.
ధను పౌష్పం మౌర్వి దగ్గర కామ అమ్మ.
Okay madam.
ధను పౌష్పం మౌర్వి మధుకరమయీ.
ధన ధన పుష్పం మౌరి మధుకరమయీ.
ధను పౌష్పం పౌ పౌష్పం.
పౌష్పం.
ఉమ్.
ధన పుష్ పౌష్పం మౌరి మధుకరమయీ.
మధుకర పంచవిశిఖ.
పం పంచ విశిఖా.
పా పక్కన సున్నా పెట్టుకొని చా పెట్టుకుంటే దాన్ని సంధిని విడదీసి చక్కగా పలకగలుగుతాం. అర్థం కొత్త కదా అందరికీను. పా పక్కన సున్నా చా పెట్టుకుంటే
ఓకే మేడం.
మౌరి.
గుర్తుంటది. మధుకరమయీ పంచవిశిఖ.
మధుకరం.
మధుకరమయీ పంచవిశిఖా.
తను పౌష్పం మౌర్వి మధుకరమయీ పంచవిశిఖా.
ధన పౌష్పం మౌరి మధుకరమయీ పంచవిశిఖా.
వసంత సామంతో.
వసంత సామంతో.
అక్కడ కామ అమ్మ. వసంత సా రెండో సా ఒత్తు సా ఉంది కదా, ఒ- ఒత్తుంది కదా. వసంత సామంతో.
వసంత సామంతో.
వసంత సామంతో.
మేడం, నా మా దానిలో విసర్గ ఉంది మేడం.
ఆ, ఇలా పెట్టుకోండి అమ్మ, తేలిగ్గా ఉంటది. వసంత సామంతో.
వసంత సామంతో.
విసర్గం అక్కర్లేదమ్మా, సాకి ఒత్తు పెట్టాం కాబట్టి విసర్గం అక్కర్లా.
ఓకే మేడం.
వసంత సామంతో.
ఓకే ఓకే. వసంత సామంతో.
మలయమరు.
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 దాయోధన రథ.
దాయోధనరథ. విసర్గ ఉంది కదా.
రథ లాస్ట్ లో విసర్గం ఉంది.
ఆ, ఓకే మేడం.
అక్కడ విసర్గం పెట్టుకు హా పెట్టుకు అంటే విసర్గానికి మనకి గుర్తుండదు అనుకుంటే హాలు పెట్టుకుంటే మనం తేలిగ్గా పలకగలుగుతాం. తేలిక మార్గం చెప్తున్నాను మీ అందరికీను.
ఓకే. ఓకే.
వసంత సామంతో మలయ దాయోధన రథ. మలయ మరుదాయోధన రథ.
మలయ మలయ మరు దాయోధన రథః.
వసంత సామంతో మలయ మరుదాయోధన రథ.
వసంత సామంతో మలయ మరుదాయోధన ధనరథః.
తథాపేక సర్వం.
తథా తదాప్యే
పేకి పేకి యావత్తుంది కదా, తథాప్యేక యావత్ యావత్తుంది చూడు.
ఏంటి మేడం?
తథా
తదాప్యేకః.
ఏక సర్వం.
విసర్గుంది మేడం.
పేక దగ్గర, కా దగ్గర.
ఆ, ఆ, తదా ప్యేకః విసర్గుంది.
ఆ మామూలుగా ఉందా, ఒత్తు సా ఉందా?
మాంసా ఉంది.
ఆ అదనమాట. రెండు సాకి ఒత్తు ఉంటే ఆ విసర్గం అక్కర్లేదనమాట. ఆ విసర్గం తీసే తథాపేక సర్వం, అక్కడ హా శబ్దం వస్తుంది చూడు, తథాపేక సర్వం అని వస్తుంది.
ఉహు.
కాబట్టి అక్కడ విసర్గ సాకి ఒత్తు పెట్టుకో, రెండో సా కింద సా. తథాపేక సర్వం.
తదాపేక్యం పై
పేక సర్వం.
తదాపేక్యం సర్వం.
తథాప్యేక సర్వం.
తదాప్యేకం
పేక పేక ప
పేక స- సర్ సర్
తథాప్యేక సర్వం.
తదాప్యేక సర్వం.
హిమగిరిసుతే.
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 కామపి కృపా.
కామపి కృపా.
హిమగిరిసుతే కామపి కృపా.
హిమగిరిసుతే కామపి కృపా.
అపాంగతే లబ్ధ్వా.
అపాంగస్తే లభ్య.
లబ్ధ్వా.
లభ్య లబ్ లబ్ధ్వా.
వావొత్తు యావత్తు కాదు, వావొత్తు అక్కడ.
ఉమ్, లబ్
లబ్ధ్వా.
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 అపాంగతే లబ్ధ్వా కామ.
అపాంగస్తే లబ్ధ్వా.
అపాంగతే లబ్ధ్వా.
అపాంగస్ అపాంగతే లబ్ధ్వా.
జగదిదమనంగో.
జగదిత మ- మనంగో.
అక్కడ అది సంధిని ఆ విసర్గం రెండు విడదీసామన్నమాట. మా నాకన సున్నా గో పెట్టుకుంటే మనంగో, మనంగో జగదిద మనంగో విజయ
ఉమ్. జగదిత జగదితమనంగో విజయతే.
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 మళ్ళా మొద మొ- మొదటి లైన్ మొత్తం చదువుతాను, నువ్వు అలా అలాగే చదువమ్మా. ధను ధను పౌష్పం మౌర్వీ మధుకరమయీ పంచవిశిఖా.
ఓకే మేడం. ధనః పౌష్పం మ- మౌర్వం మధుకరమయి పంచవిశిఖా.
పౌష్పం మౌర్వీ, రీకి వావత్తమ్మ అక్కడ.
మౌర్వి.
ఆ
ఓకే.
రీకి పొల్లుంది కాబట్టి పైకి అనాలి. ధను పౌష్పం మౌర్వీ మధుకరమయీ పంచవిశిఖా.
ఓకే. ధనో ధనః పౌష్పం మౌర్వి మధుకరమయి పంచవిశిఖా.
వసంత సామంతో
వసంత సామంతో
మలయ మరుదాయోధనరథః
మలయమరుదాయోధనరథః.
తదాప్యేక సర్వం.
తదాప్యేకం సర్వం.
తథాప్యేక సర్వం.
తదాప్యేకం సర్వం.
సున్నా లేదమ్మా. తథాప్యేక సర్వం.
విసర్గుంది మేడం మా దానిలో.
అందుకే సాకు పొల్లొచ్చిందిగా, సాకు ఒత్తు వచ్చిందిగా.
ఓకే ఓకే
విసర్గాన్ని కమ్ అనకూడదుగా, కహ అనాలి కదా.
ఓకే ఓకే తదాప్యేక.
ఆ తథాప్యేక సర్వం.
ఓకే. తదాప్యేక సర్వం.
కానీ ఒత్తి పలకాలన్నమాట.
ఓకే.
సా పెట్టుకోవాలి.
ఓకే.
హిమగితే కామపి కృపా.
హిమ హిమగిరిసుతే కామపి కృపాం.
అపాంగతే లబ్ధ్వా.
అపాంగే అపాంగస్తే లబ్ధ్వాం.
అపాంగతే తే తేకు పొలు తే తేకు తే అపాంగతే లబ్ధ్వా.
అపాంగతే లబ్ధ్వా.
జగదిదమనంగో.
జగదితమనంగో.
విజయతే.
విజయతే.
ఓకే అమ్మా, thank you.
Okay madam. నేను చెప్పాలి మేడం, thank you.
ధైర్యంగా. Thank you. పర్వాలేదు.
చాలా బాగా చెప్తున్నారు, చాలా బాగా చెప్తున్నారు మీరు.
ఆ, నువ్వు కూడా ఫస్ట్ టైం అయినా. ఎక్కడమ్మా నువ్వు?
చీరాల మేడం.
ఓకే అమ్మా. దీన్ని అంటే కొంచెం నువ్వు ఇంకా పర్ పర్ఫెక్ట్ చేసుకోవాలి. దీన్ని నువ్వు చదివే కొందికి వస్తుంది.
ఓకే మేడం.
ఫస్ట్ టైం అయినా ధైర్యంగా ముందుకొచ్చి ట్యూన్ని క్యాచ్ చేసావు.
హ్మ్.
Thank you అమ్మా.
ఆ! నేనే thanks చెప్పాలి మేడం. చాలా బాగా చెప్తున్నారు అసలు మీరు.
అది అమ్మవారి దయ అంతే. మీకు అమ్మవారు నచ్చేటట్లు చేస్తుంది అంతే. నేను అందరికన్నా ప్రావీణ్యం కాదు, విద్యావంతురాలిని కాదు దేంట్లోను.
ఓకే. ఓకే. ఆ! <chuckles> మీదే ఊరు మేడం?
అమ్మా?
ఏ ఊరు మీది?
మాది వేటపాలెమేనమ్మా.
వేటపాలెం ఇక్కడ పక్కనే కదా!
ఆ! మేము ప్రస్తుతం లండన్‌లో ఉన్నాను. లండన్ నుంచి.
Okay. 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 Okay madam. Thank you madam.
Thank you. నువ్వు లీవ్ అయితే ఇంకా ఎవరినన్నా అమ్మ ఇంకెవరు? సావిత్రి గాని, భారత ఆంటీ గాని ఉన్నారా?
అమ్మమ్మ రితీష చెప్తదంట.
రితీష చెప్తుందా? సరే. ఓకే అమ్మ, చెప్పమను. స్టార్ట్ చేస్తున్నా. తను పౌష్పం మౌర్వీ
ధనుః పౌష్పం మౌర్వీ.
మధుకరమయీ పంచవిశిఖా.
మధుకరమయీ పంచవిశిఖాః.
తను పౌష్పం మౌర్వీ మధుకరమయీ పంచవిశిఖాః.
ధనుః పౌష్పం మౌర్వీ మధుకరమయీ పంచవిశిఖాః.
వసంత సామంతో
వసంతః సామంతో
మలయమరు
మలయమరు
దాయోధనరథః.
దాయోధనరథః.
వసంత సామంతో మలయమరుదాయోధన రథః.
వసంతః సామంతో మలయమరుదా దాయోధన రథః.
రథ వసంత సామంతో మలయమరు దాయోధన రథః. కొంచెం డౌన్ చేయాలి, కొద్దిగా డౌన్ చేయాలి. వసంత్ స్టార్ట్ వసంత్
సామంతో మలయమరుదాయోధనరథః.
తథాపేక సర్వం.
తథా సర్వం
హిమగిరిసుతే
హిమగిరిసుతే
కామపి కృపా
కామపి కృపా
తథాప్యేకః సర్వం హిమగిరిసుతే కామపి కృపా
తథాప్యేకः సర్వం హిమగిరిసుతే కామపి కృపా
కృపా అపాంగతే లబ్ధ్వా
అపాంగత్నే లబ్ధ్వా
అపాంగతే లబ్ధ్వా
అపాంగత్తే లబ్ధ్వా
జగదిదమనంగో
జగదిదమనంగ్నో మనంగో
విజయతే.
విజయతే.
మళ్ళీ అపాంగతే లబ్ధ్వా జగదిదమనంగో విజయతే.
అపాంగ అపాగ్నతే లబ్ధ్వా జగదిదమనగ్నో
జగ జగదిద
జగదిద మన్
జగదిద
జగదిద
మనంగో
మనంగో
జగదిదమనంగో విజయతే.
జగదిదమనంగో విజయతే.
అలా అదంతా ఒకే లైన్లో ఆ తేకి మాత్రం పొల్లుంది కాబట్టి తే అని పైన ఆపుకుంటాం. ఒకసారి నేను మొత్తం చదువుతాను, తర్వాత నువ్వు చదువమ్మా. ధను పౌష్పం మౌర్వీ మధుకరమయీ పంచవిశిఖా వసంత సామంతో మలయమరుదాయోధన రథః తథాప్యేకః సర్వం హిమగిరిసుతే కామపి కృపాం అపాంగతే లబ్ధ్వా జగదిదమనంగో విజయతే.
ధనుః పౌష్పం మౌర్వీ.
ధనుః ధనుః పౌష్పం మౌర్వీ మధుకరమయీ పంచవిశిఖాః. వసంతः సామంతో మలయమరుధాయోధనరథः.
ఆ, కాదమ్మ, అక్కడ వసంత సామంతో మలయమరు దా, అది కూడా ఒకే లైన్. మలయమరు దాయోదన రథః. వస
మలయ
వసంత సామంతో.
వసంతः సామంతో
మల్ ఆ, మలయమరు.
మలయమరు దాయ్
దాయో రథః.
దాయోధనరథः.
వసంత సామంతో మలయమరు దాయోధన రథః.
వసంతः సామంతో మలయమరుదాయోధనరథः.
తథాప్యేకः సర్వం హిమగిరిసుతే కామపి కృపాం.
తథాప్యేకः సర్వం హిమగిరిసుతే కామపి కృపా.
మా తేకి పొల్లుంది కాబట్టి హిమగిరిసుతే కామపి కృపాం.
తథాప్యేకः సర్వం హిమగిరిసుతే కామపి కృపా.
కృపాం.
కృపా.
అపాంగతే లబ్ధ్వా జగదిదమనంగో విజయతే.
అపాంగతే లబ్ధ్వా జగదిదమనగ్నో
మనం అక్కడ విస్ విడదీసాం కాబట్టి సున్నా పెట్టి గో పెట్టుకున్నాం.
విజయతే.
మనంగో.
మనంగో విజయతే.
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 పాంగతే లబ్ధ్వా జగదింగో
అప
విజయతే.
అపాంగతే లబ్ధ్వా జగదిద మన
జగదమనంగో.
జగదిదమనంగో విజయతే.
వెరీ గుడ్ అమ్మా, బాగా నీకు touching టచింగ్ ఉందా నీకు సౌందర్య లహరి?
Thanks అమ్మమ్మ.
ఇదేనా వినడం?
తెలి తెలీదమ్మమ్మ.
తెలి ఇదే ఫస్ట్.
ఇదే అమ్మమ్మ ఫస్ట్ టైమా? ఆ!
Thank you. బాగా బాగా చదివావమ్మా. ఇలాగే దీన్ని అన్ని శ్లోకాలు ఇట్లాగే చేసుకొని ప్రతి శ్లోకాన్ని మన మన గ్రూప్ లోనే పాడడానికి ప్రయత్నం చేయి. మనం పారాయణ చేస్తాము.
ఆ,
Thank you అమ్మా.
ఆ, ఆ.
ఆమెకి భగవద్గీత ట్యూన్ వచ్చేస్తుంది. అది నేర్చుకుంటుంది కదా! ఆ ట్యూను, ఆ పులులు వస్తున్నాయి.
ఓకే.
అందుకని కొంచెం తడబడుతుంది.
అది ఇది కొంచెం డిఫరెంట్ ఉంటదమ్మా. ఇదేమో అది భగవద్గీత మొత్తం ఒకే రాగంగా బాణీతో
హ్మ్. ఈ ఫ్లోలో చదువుతారు. హ్మ్.
వస్తుందమ్మా, వస్తుంది. ఓకే అమ్మా. ఈ ఆరో శ్లోకం జగన్మాత యొక్క అపార దయమహిమ, అంటే కడగంటి చూపంట. అంటే కడగంటి చూపు అంటే క్రీగంటి చూపు. అమ్మవారు అపాంగ కడగంటి చూపు, ఇలా పక్కకి చూసేదాన్ని కడగంటి చూపు అంటారు. భలే కడగంటి చూపు. కవులు స్త్రీలని దేవతల్ని ఆ అలా బోధిస్తుంటారు. కడగంటి వీక్షణం జరిగినా చాలుట. అంత యొక్క ఆమె వి ఆమె మహి ఆ కడగంటి చూపు యొక్క మహిమ గురించి ఈ శ్లోకంలో మనకి గురు భగవత్ శంకర భగవత్పాదులు వారు అందించారు. ఈ శ్లోకాన్ని పునశ్చరణ చేయటం వలన నిష్కామంగా భక్తి శ్రద్ధలతో చేయగలిగితే నా సాధకునికి నపుంసకత్వము పోయి పుత్ర ప్రాప్తి కలుగుతుంది అని తాంత్రిక శాస్త్రం చెబుతోందట, ఆధ్యాత్మిక శాస్త్రం చెబుతోంది. నపు నపుంసకత్వం అంటే సంతానోత్పత్తి శక్తిహీనత కాదు, సంతానోత్పత్తి కాదు. నపుంసకత్వం అంటే మనం బాహ్యంగా మా మామూలుగా జనరల్ గా ఆ మాట ఆ వరుడు ఆ ఆ భావన వస్తుంది, అది కాదుట. నపుంసకత్వం అంటే సంతానోత్పత్తి శక్తిహీనత అని కాదు. కొందరు స్త్రీ పురుషులలో ఊరికే ఊరికనే నిరాశ, నిస్పృహ, తాము ఏమీ చేయలేము, మేము దేనికి పనికిరాము, మేము ఏ పని చేయలేకపోతున్నాము అని నిరాశగా ఉంటారట. అంటే వారిలో భావన మేము మాకేమీ రావడం లేదు, మేమేం చేయలేకపోతున్నాం. ఇప్పుడు చూడండి, ఆ కొత్త అమ్మాయి భువనేశ్వరి అనే అమ్మాయి చక్కగా నేను చదువుతానని ముందుకొచ్చింది. అలా అలా కాకుండా అమ్మో నాకు రాదు, నేను ఇది పాడలేను, నేను ఇది చదవలేను అని అని అనుకోకుండా అలా భావన మనలో రాకూడదు. ఊరికే ఉదాహరణ చెప్పాను అంతే.
నిరాశ, నిస్పృహ, ఏమి చేయలేని స్థితి అని మనలో మనమే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ గా ఉంటాము. అది దేని వల్ల కలుగుతుందట? మనం పుట్టిన వాతావరణ ప్రభావము, ఎదుర్కొన్న జీవిత అనుభవాలు, వారు చూచిన ఓటమి, వారు పొందిన అవమానాలు, కారణాలు ఏమైనా అయి ఉండొచ్చట. వారిలో నిరాశ, నిస్పృహ అని అది మనం ఏమి చేయలేము, ఏ దేనికి పనికిరాము అని ఇన్ఫీరియారిటీ ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఏర్పడుతుండ ఏర్పడుతుందట. కొంతమంది అతి భార్యా విధేయులు ఉంటారు, అతిగా భర్తకు భయపడే స్త్రీలు కూడా ఉంటారు, అత్తగారులు ఆడపడుచుల దాష్టీకానికి గురయ్యే స్త్రీలు కూడా ఉంటారు, తల్లి లేని పిల్లలు బాధలు, ఇలా కొంత తల్లి లేని పిల్లలు కూడా చాలా బాధలు పడుతుంటారు కదా. ఇలా చాలా చాలా ఉంటాయి మన ప్రపంచంలో. ఆ బా తల్లి లేని పిల్లలు కూడా చాలా బాధలు పడుతుంటారు. అలాంటి వారు కూడా ఈ శ్లోకాన్ని పునశ్చరణ చేయడం వలన ఆత్మవిశ్వాసం, ఆత్మధైర్యం ఏర్పడి మనం దేంట్లో అయినా విజయం సాధించగలము అని మనకి భావన కలగడమే పుత్రప్రాప్తి అంటారట. నేను చెప్పాను కదా, పుత్రప్రాప్తి కలగడం అంటే నపుంసకత్వం కాదు, మరి వేరేగా ఏది భావించవద్దు. నపుంసకత్వం అంటే మనలోని నిరాశ, నిస్పృహ అన్నిటినీ తొలగించి మనలో ఉత్సాహాన్ని కలిగించేదే ఈ పారాయణం చేసినందువల్ల కలుగుతుందని మనకు శంకర భగవత్పాదుల వారు కవుల ద్వారా వివరింప చేశారు మనకి. ఈ శ్లోకం పారాయణం చేయడం వల్ల కడగంటి వీక్షణం చూసినా ఆ తల్లి కడగంటి చూపు మన పైన పడినా చాలుట, పూర్తి అపార దయామహిమ కలిగి మనలో ఉత్సాహం, ఉత్తేజం కలిగి మనం ఏ పైన అయినా చేయగలం, ఏదైనా సాధించగలము అనే ఉత్సాహాన్ని ప్రసాదిస్తుందట ఆ తల్లి. ఓకే అమ్మా, ఎంత అయిందో టైము?
ఇంకా ఫైవ్ మినిట్స్ ఉందండి.
ఓకే, మనం ఉదాహరణ తర్వాత వెళ్దాము.
ఈరోజు మీనింగ్ చాలా బాగుందండి, ముందు శ్లోకం కానీ ఇప్పుడు కానీ.
అవునా? ఓకే అందరు అది అంటే చిన్న చిన్న ఉదాహరణలతో చెప్పచ్చు, కానీ ఇంకా మనకు సమయం ఎక్కువ తీసుకుంటున్నట్టు అనిపించ, ఇప్పటికే ఎక్కువ.
న్యూ శ్లోకం.